ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. 2025 డిసెంబర్ 16వ తేదీ తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకుందాం. ముఖ్యంగా డిసెంబర్ 16 తేదీన dhanurmasam ప్రారంభం మరియు మూలకార్తి ప్రారంభమవుతుంది. మరి పగలు 12:46 నుండి ఈ యొక్క ప్రారంభమవుతుంది. మరి కాబట్టి ఈ మూలకార్తి రోజున dhanurmasam ప్రారంభ రోజున ఏమి చెయ్యాలి అనేటువంటి విషయం రాశి చివరిలో మనం తెలుసుకుందాం. స్వస్తి సర్వేభ్యాం సమస్త సన్మంగళాని భవంతు, సర్వేషాం శాంతిరస్తు, సర్వేషాం శుభమస్తు. 2025 డిసెంబర్ 16 తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు మనం తెలుసుకుందాం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశీర్షమాసం, కృష్ణపక్షం. తేదీ 2025 డిసెంబర్ 16 మంగళవారం, బహుళ ద్వాదశి రాత్రి 12 వరకు ఉంటుంది. స్వాతి నక్షత్రం 3:10 వరకు కలదు. సూర్యోదయం 6:26, సూర్యాస్తమయం 5:38. అతి గండయోగం, కౌలవకరణం. రాహుకాలం పగలు 3 నుండి 4:30 వరకు ఉంటుంది. యమగండకాలం ఉదయం 9 నుండి 10:30 వరకు కలదు. దుర్ముహూర్తం ఉదయం 8:24 నుండి 9:30 వరకు ఉంటుంది. ఈరోజు వర్జ్యం రాత్రి 9:21 నుండి 11:07 వరకు కలదు. eroju subha samayalu ఉదయం 6 నుండి 8 వరకు ఉంటుంది. డిసెంబర్ 16 నుండి dhanurmasam ప్రారంభం కాగలదు మరియు మూలకార్తి కూడా ప్రారంభమవుతుంది. కావున ఈరోజు అత్యంత పుణ్యప్రదమైనటువంటి యొక్క రోజు. ముఖ్యంగా స్త్రీలు చేసుకోవలసినటువంటి యొక్క పూజలు. ఈ యొక్క పూజలు చేస్తే ఇంటికి శాంతి, సిరి సంపద, సంతానం, ఆరోగ్యం, దాంపత్య ఐశ్వర్యం శాశ్వతంగా వృద్ధి చెందుతాయి. భర్త ఆరోగ్యం గురించి, అభివృద్ధి గురించి స్త్రీలు చేయవలసినటువంటి యొక్క పూజలు ఈరోజు. గ్రహశాంతి మహామూల ప్రదోష పూజ పారాయణం జరిపించడం వలన అత్యంత శుభ ఫలితాలు అనేటివి కలుగుతాయి. మరి ఈ యొక్క dhanurmasam ఎందుకు ప్రత్యేకమో మనం తెలుసుకుందాం. మహాలక్ష్మీదేవి భగవంతునికి సమగ్ర సేవ చేసేటువంటి యొక్క సమయం. మహిళలు చేసేటువంటి పూజలు సౌమంగళ్య, ఆర్థిక అభివృద్ధి, సంతానాభివృద్ధిని కలిగిస్తుంటాయి. పాప పరిహారం కలుగజేసి వంశాభివృద్ధిని కలుగజేస్తుంది. ఈరోజు స్త్రీలు తప్పక చేయాల్సినటువంటి ఒక పూజలు: ఉదయం స్నానం తర్వాత పసుపుతో ముద్దను చేసి చతురస్రమంగా చేసి దాని మీద లక్ష్మీదేవి పాదముద్రలను వేసి పూజించాలి. ఇంట్లో లక్ష్మీదేవి ఫోటో విగ్రహం ముందు దీపం వెలిగించి మందార పూలతో అర్చన చెయ్యాలి. అమ్మవారి ముందర 2 దీపం ప్రమిదలైతే ఉత్తమంగా ఉంటుంది. నెయ్యి లేదా నువ్వుల నూనెతో దీపం వెలిగించవచ్చు. మరియు బెల్లం, పాలు, గోధుమల వంటకం, తీయని పదార్థం అమ్మవారికి నైవేద్యం సమర్పించాలి.
చీర, పసుపు, కుంకుమ, బెల్లం, పండు సమర్పించడం శ్రేయస్కరంగా ఉంటుంది. ఓం శ్రీం మహాలక్ష్మ్యై నమః, ఓం లక్ష్మీ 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 నమోస్తుతే నమో నమః అనేటువంటి యొక్క మంత్రాన్ని జపం చెయ్యాలి. dhanurmasam ప్రత్యేకంగా శ్రీ ఆండాల్దేవి పూజ ఉంటుంది. దీనిని చేసుకోవడం శ్రేయస్కరం. స్త్రీలు ముఖ్యంగా ఈ యొక్క పూజను చేసుకోవాలి. ఆండాల్దేవికి తులసిమాలను సమర్పించాలి. ఓం గోదాదేవ్యై నమః అనేటువంటి యొక్క మంత్రాన్ని జపం చేయడం వలన వంశాభివృద్ధి కలిగి ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా చైతన్యవంతంగా ఉండగలరు. మహాలక్ష్మీదేవి కరుణ గురించి ఈరోజు ఉదయం స్త్రీలు ప్రత్యేకంగా అమ్మవారి పూజను చేసుకోవడం వలన అఖండ లక్ష్మి ప్రాప్తి అనేది కలుగుతుంది. మూలాకార్తి ప్రత్యేక పూజ నివారక శుభదాయక ఫలం. మహామూల ప్రదోష పారాయణం జపించడం వలన, జరిపించడం వలన అత్యంత అద్భుతమైనటువంటి యొక్క శుభ ఫలితాలు కలుగుతాయి. మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ నక్షత్రం వారు, ధనుస్సు రాశి వారు ఈ యొక్క నక్షత్రాలకు జపాలు చేసి ఉలువలు మరియు బొబ్బెర్లు, గోధుమలు దానం చేసిన నక్షత్ర దోషాలన్నీ కూడా తొలగిపోయి శుభం అనేది చేకూరుతుంది. ముఖ్యంగా ఈరోజు చేయవలసినటువంటి యొక్క పని దోష నివారణ గురించి 5 ఎండు దినుసులు అనగా నువ్వులు, బెల్లం, బియ్యం, కంది, గోధుమ ఇవన్నీ కూడా గుప్పెడు గుప్పెడుగా తీసుకొని దేవీ పాదాల దగ్గర ఉంచి ఇలా చెప్పాలి. ఓం శ్రీ పరమేశ్వరి మూలప్రభే శివే ప్రియే సకల దోషనాశిని దేవి ప్రసీద ప్రసీద అని జపం చేయాలి. తర్వాత వాటిని తీసుకొని పక్షులకు లేదా ఆవుకు పెట్టాలి, లేదా పారే నీళ్లలో వేయాలి. ఈ విధంగా చేయడం వలన కుటుంబ విభేదాలు తొలగి మానసిక ఒత్తిడిని తగ్గిస్తుంది. ఇంటికి శాంతి మరియు శుభ ధన ప్రవాహం అనేది తెస్తుంది. ప్రత్యేకంగా వివాహిత స్త్రీలు చేయవలసినటువంటి యొక్క పని తుర్మిరికల పూజ అనగా పసుపు పూజ చేయాలి. ఒక పాత్రలో పసుపు పెట్టి పసుపు కుంకుమ కలిపి దీపం ముందు ఉంచాలి. 3 సార్లు తల్లేడమ్మ దేవికి హారతి అనేది ఇవ్వాలి. తర్వాత ఈ శ్లోకం మీరు చదువుకోవడం వలన మంచి ఫలితాలు అనేటివి మీకు రాగలవు. సౌభాగ్యదాయిని త్వం దేవి చిర సౌమంగళ్యప్రదాయిని మన కామార్థ సిద్ధ్యర్థం ఆరాధనం స్వీకురుం. సౌభాగ్యదాయిని దేవి త్వం దేవి చిర సౌమంగళ్యప్రదాయిని మన కామ్యార్థ సిద్ధ్యర్థం ఆరాధనం స్వీకురుం. ఈ పూజ వలన, ఈ శ్లోకం వలన భర్త ఆరోగ్యం, విజయాలు, సిరి సంపద వృద్ధి కలుగుతుంది మరియు చెడు దృష్టి తొలగిపోతుంది. సాయంత్రం మరల ఆవు నెయ్యితో దీపారాధన చేసి నువ్వుల నూనెతో 21 దీపాలు వెలిగించాలి. దీపం దగ్గర బెల్లం, వడపప్పు, పానకం నైవేద్యం సమర్పించాలి.
ఈ విధంగా చేయడం వలన అత్యంత శుభ ఫలితాలు కలిగి, దాంపత్య సుఖం కలిగి, పిల్లలకు ఆయురారోగ్య వృద్ధి కలిగి, మనశ్శాంతి కలిగి, అనుకూలమైనటువంటి శుభ ఫలితాలు కలిగి ఆనందంగా ఉంటారు. తప్పకుండా ఈ యొక్క పూజలను మీరు నిర్వహించుకోండి. మరి ఈరోజు తిథివార నక్షత్రాలు మనం తెలుసుకున్నాం, విశేషాలు తెలుసుకున్నాం. మరి కాబట్టి 12 రాసుల వారికి ఈరోజు గ్రహస్థితి ఎలా ఉందో మనం చూద్దాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈరోజు గ్రహస్థితి ఈ రాశి వారికి శుభకరంగా ఉంటుంది. ఆలస్యమైనటువంటి పనులు సాఫీగా జరుగుతాయి. ఉద్యోగంలో ఉన్నవారికి కొత్త బాధ్యతలు వస్తాయి. ప్రమోషన్ లేదా పేరు ప్రతిష్ట పెరుగుతాయి. వ్యాపారాలలో నిలిచిపోయినటువంటి యొక్క డబ్బు రాబడి అవకాశం ఎక్కువగా ఉంది. విద్యార్థులు ధ్యానం పెంచుకోవాలి. దృష్టి తారుమారైనప్పటికీ చివరికి విజయం అనేది మీకు కలగగలదు. దాంపత్యంలో చిన్న అపార్థాలు వస్తాయి, కానీ ఎక్కువసేపు ఉండకుండా అవి వెంబడే తొలగిపోయి సంతోషం అనేది కలుగుతుంది. శారీరకంగా తలనొప్పి లేదా అలసటకు అవకాశం ఉంది. విదేశీ వీసా సంబంధిత సమాచారం మీకు రాగలదు. ఆర్థికంగా మంచి రోజు. పెట్టుబడుల్లో లాభం అనేది కలగగలదు. అన్ని రంగాల వారికి ఈరోజు గ్రహస్థితి శుభకరంగా ఉంటుంది. ఈరోజు పూజించవలసినటువంటి యొక్క దేవుడు సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన చేయడం వలన మంచి ఫలితాలు అనేటివి రాగలవు. పరిహారం: ఇంటి ప్రధాన తలుపు వద్ద నిమ్మ పండు ఉంచి సాయంత్రం చెట్టు కింద పెట్టాలి. శత్రుగ్రహ ప్రభావాలు అనేటివి మీకు తగ్గిపోతాయి. శుభం భూయాత్. ఈరోజు vrushabha rasi ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి శుక్ర ప్రభావం బలపడుతుండటంతో ఆదాయం అనేది పెరుగుతుంది. ఉద్యోగంలో సహచరులు సహకరిస్తారు. వ్యాపారులకు కొత్త కస్టమర్లు వస్తారు. కుటుంబంలో హర్షం, పాత బంధువుల నుండి శుభ సమాచారం కలుగుతుంది. ఆరోగ్యం సాధారణంగా ఉంటుంది. చలి దగ్గుతో జాగ్రత్తగా ఉండాలి. ప్రేమ జీవితం బాగుంటుంది. విద్యలో విజయం లభించగలదు. విదేశీ ప్రయత్నాలలో పత్రాలపై పురోగతి అనేది కలుగుతుంది. వ్యవసాయ విషయంలో రియల్ ఎస్టేట్ సంబంధిత వారికి మంచి రోజు మీకు కలగగలదు. మరి అన్ని రంగాల వారికి ఈరోజు శుభకరంగా గ్రహచార స్థితి ఉంటుంది. కాబట్టి ఈరోజు లక్ష్మీదేవి పూజ చేసుకోవడం చాలా మంచిది. పర్సులో ఉన్నటువంటి చిన్న పసుపు పొడి కుంకుమను కట్టిపెట్టుకోండి. మీకు ధన ప్రవాహం అనేది ఎక్కువగా వస్తుంది. శుభం భూయాత్. మిథున రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి మాట జాగ్రత్తగా వాడాలి. ఉద్యోగంలో అధికారి సహచరుల మధ్య రాజకీయాలు ఉండవచ్చు, కావున జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారాలలో లెక్కలు గందరగోళం కావచ్చు, కానీ నష్టాలు మాత్రం రావు. కొద్దిగా జాగ్రత్త అవసరం. కుటుంబ విషయాలలో మీ నిర్ణయం చాలా ముఖ్యమవుతుంది, కనుక ఆచితూచి మాట్లాడాలి. విద్యార్థులు చాలా బాగా అప్రూవల్ పొందుతారు. ఆరోగ్యంలో గ్యాస్, అజీర్ణం వలన కొద్దిగా ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉన్నాయి. మరియు ప్రేమ వ్యవహారాలలో ఒకరికొకరు స్పష్టంగా మాట్లాడడం చాలా మంచిది. అనేక రకాలుగా అన్ని రంగాల వారికి ఈరోజు గ్రహస్థితి శుభకరంగా ఉండడం వలన అన్ని రంగాలలో అభివృద్ధి అనేది మీరు చెందగలరు. మరి ఈరోజు పూజించవలసిన దేవుడు బుధగ్రహానికి ప్రతినిధి అయినటువంటి శ్రీ విష్ణుమూర్తిని కొలవడం వలన మరియు విష్ణుమూర్తి దగ్గర పచ్చని పండ్లు లేదా పసుపు అంటే పెసరపప్పు కానీ కందిపప్పు కానీ దానం చేయడం వలన మంచి ఫలితాలు మీకు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో ఇంటి శాంతి సమృద్ధి కలిగేటువంటి యొక్క రోజు. అదృష్టం బలపడుతుంది. ఉద్యోగంలో మంచి గుర్తింపు రాగలదు. వ్యాపారంలో పెద్ద డీల్ ఫైనలైజేషన్ కాగలదు. ఆరోగ్యం శుభంగా ఉంటుంది. ముందే ఉన్నటువంటి సమస్యలు మీకు తగ్గిపోతాయి. ప్రేమ జీవితం భావోద్వేగాలు బలపడతాయి. విద్యార్థులకు మంచి చదువు లభిస్తుంది. ఉద్యోగంలో ప్రమోషన్ వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. ధన ప్రవాహం బాగుంటుంది ఈరోజు. విదేశీ పర్యటనల యోచనలు విజయవంతం కాగలవు. అన్ని రంగాల వారికి ఈరోజు గ్రహస్థితి బాగా ఉంటుంది. ఈరోజు గౌరీదేవి యొక్క పూజ చేసుకోవడం వలన మంచి ఫలితాలు వస్తాయి. మరియు అమ్మవారికి పాలు, పండ్లు నైవేద్యం సమర్పించడం వలన సౌభాగ్యం అనేది కలుగుతుంది. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు మీ యొక్క నిర్ణయాలు త్వరగా తీసుకోవద్దు. ఉద్యోగంలో ఒత్తిడి ఉండవచ్చు. వ్యవహారంలో, వ్యాపారంలో లాభనష్టాలు మిశ్రమంగా ఉంటాయి. కుటుంబంలో పెద్దల మాటలను గౌరవించాలి. ఆరోగ్యంగా నడుము, కండరాల నొప్పులు ఉండవచ్చు. ప్రేమ జీవితంలో ఈగో అనేటువంటి తగ్గిస్తే శాంతి అనేది మీకు ఉంటుంది. విదేశీ విషయాలలో మంచి వార్త ఆలస్యంగా మీకు వస్తుంది. మరి ఈరోజు పూజించవలసినటువంటి ఒక దేవుడు సూర్యనారాయణ స్వామి. ఈరోజు పరిహారం ఉదయం 2 నిమిషాలు సూర్యోదయాన్ని చూడండి. మీలో శక్తి అనేది మీకు పెరుగుతుంది. మంచి లాభాలను మీకు కలిగిస్తాడు సూర్యదేవుడు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి విద్య, ఉద్యోగం, విదేశీ సంబంధిత వ్యవహారాలలో శుభ ఫలితాలు కలగగలవు. వ్యాపారంలో కొత్త భాగస్వామ్యాలు మీకు రావచ్చు. ఆరోగ్యం బాగుంటుంది. ప్రేమ జీవితం పరస్పర గౌరవంతో సాగుతుంది. వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ అధికమైనటువంటి ఒక ధన ప్రవాహం మీకు మంచి స్థాయిలో ఉంటుంది. కోర్టు డాక్యుమెంట్స్ సమస్యల వల్ల పరిష్కారం అనేది కాగలదు. అన్ని రంగాల వారికి అభివృద్ధి అనేది ఈరోజు మంచిగా ఉంటుంది. మీరు ఈరోజు పూజించవలసినటువంటి దేవుడు దత్తాత్రేయ స్వామి. ఈరోజు పరిహారం స్వామికి అరటి పండ్లు నైవేద్యం సమర్పించండి. అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. శుభం భవతు. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈ రాశి వారికి శుభదాయకమైనటువంటి ఒక రోజు. నిలిచిపోయినటువంటి అవకాశాలు, పనులు మళ్ళీ వస్తాయి. ఉద్యోగంలో వేచి చూసినటువంటి ఛాన్స్ మీకు లభిస్తుంది. వ్యాపార లాభాలు పెరుగుతాయి. అన్ని రంగాల వారికి అభివృద్ధి అనేది ఉంటుంది. ఈరోజు ఆరోగ్యం బాగుంటుంది. దాంపత్యంలో మంచి అన్యోన్యమైనటువంటి జీవనం గడపగలరు. విద్యార్థులకు మంచి ఫలితాలు రాగలవు. ఉద్యోగస్తులకు మంచి స్థానం లభించే అవకాశం అనేది ఎక్కువగా ఉంది. ఈరోజు అందరూ సుఖంగా సంతోషంగా ఉంటారు. ఈరోజు పూజించవలసినటువంటి దేవి మహాలక్ష్మీదేవి. అమ్మవారికి ఆవు నెయ్యితో దీపారాధన చేసి మంచి తీపి పదార్థాలు నైవేద్యం సమర్పించండి. మంచి ఫలితాలు వస్తాయి. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి మానసికమైనటువంటి ఒత్తిడిని తగ్గించేటువంటి గ్రహస్థితి అనేది మీకు కలదు. వ్యవహారంలో కానీ, వ్యాపారంలో కానీ, ఉద్యోగంలో కానీ మంచి ఫలితాలు అనేటివి మీకు రాగలవు. వ్యాపారంలో శాంతంగా వ్యవహరిస్తే లాభం అనేది ఆరోగ్యకరంగా ఉంటుంది. ఆరోగ్యంగా జలుబు జ్వరంతో జాగ్రత్తగా ఉండాలి. కుటుంబంలో నిశ్శబ్దం శాంతి తెస్తుంది. ప్రేమ జీవితంలో మీకు ఇష్టమైనటువంటి వ్యక్తి మీ పట్ల శ్రద్ధ అనేది చూపుతారు. విదేశ విషయాలలో ఆలస్యమైన అభివృద్ధి దిశలో మీరు ఉంటారు. మరి కాబట్టి ఈరోజు అందరూ పూజించవలసినటువంటి దేవుడు భైరవ స్వామి. ఈ యొక్క స్వామికి కృష్ణ తిలకం నువ్వులతో చేసినటువంటి పదార్థం నైవేద్యం సమర్పించండి. మంచి ఫలితాలు కలుగుతాయి. శుభం భూయాత్. ఈరోజు ధనుసు రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి మంచి అదృష్టం అనేది కలుగుతుంది. శక్తి చాలా బలంగా ఉన్నటువంటి ఒక రోజు. ఉద్యోగం, ప్రమోషన్, కొత్త పాత్ర అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వ్యాపారంలో పెను లాభం, కుటుంబంలో హర్షం, ప్రేమ జీవితంలో బలపడుతుంది. ఆరోగ్యం శుభప్రదంగా ఉంటుంది. విద్య, కాంపిటేటివ్ పరీక్షలు మంచి దిశలో ఉంటాయి. విదేశీ వీసా సంబంధిత అంశాలలో ముందడుగు వేస్తారు. అన్ని రంగాల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉంటుంది. ఈరోజు పూజించవలసిన దేవుడు వెంకటేశ్వర స్వామి. ఈ యొక్క స్వామికి లవంగాలు మరియు యాలకులు, పప్పు, పాయసం నైవేద్యం సమర్పించండి. స్వామి హుండీలో దక్షిణ వేసి నమస్కారం చేసుకోండి. సంపద మీకు లభిస్తుంది. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి అధిక శ్రమ, ఆందోళన ఉన్నప్పటికీ చివరికి విజయం అనేది సాధించగలరు. ఉద్యోగంలో మీ పని సామర్థ్యం మెచ్చుకుంటారు. వ్యాపారంలో పెట్టుబడి నిర్ణయాలు జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యంగా నిద్రపోయేటువంటి అలవాటు మీకు ఉండటం వలన కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది. శరీరం బలహీనంగా ఉండటం వలన కొద్దిగా అలసట అనేది మీకు రాగలదు. ప్రేమ జీవితంలో, కుటుంబంలో అపార్థాలు పక్కన పెట్టి సంతోషంగా ఉండాలి. అన్ని రంగాల వారికి ఈరోజు గ్రహస్థితి శుభకరంగా ఉంటుంది. మరి కాబట్టి ఈరోజు పరిహారం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అనేటువంటి మంత్రాన్ని మీరు జపం చేయండి. శుభ ఫలితాలు మీకు కలుగుతాయి. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి ప్రారంభానికి అద్భుతమైనటువంటి ఒక రోజు. ఉద్యోగంలో ప్రభావం అనేది ఎక్కువ ఉంటుంది. విశ్వాసం అనేది పెరుగుతుంది. వ్యాపార యాత్రలు విజయవంతం కాగలవు. విద్యలో కొత్త అవకాశాలు మీకు రాగలవు. ప్రేమ జీవితంలో సర్ప్రైజ్ మూమెంట్ మీకు ఉంటుంది. ఆరోగ్యం బాగుంటుంది. అన్ని రంగాల వారికి ఈరోజు గ్రహస్థితి శుభకరంగా ఉండటం వలన అధికమైనటువంటి యొక్క ధనలాభం కలిగి సుఖంగా సంతోషంగా ఉంటారు. మరియు ఈరోజు పూజించవలసినటువంటి ఒక దేవి దుర్గాదేవి. ఈ యొక్క అమ్మవారికి ఎర్ర చందనంతో తిలకం దిద్ది ఎర్రచందనంతో అర్చన చేసుకోవడం వలన మంచి రక్షణ అనేది మనకు కలుగుతుంది. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో భాగ్య భోగం ఉండేటువంటి ఒక రోజు. అధికమైనటువంటి ధైర్యం, ఆత్మవిశ్వాసం అనేది కలుగుతుంది. వ్యవహార వ్యాపార విషయాలలో లాభాలు అనేటివి రాగలవు. కుటుంబంలో పిల్లల ఆనందం అనేది కలిగి ఉంటుంది. ప్రేమ జీవితం రొమాంటిక్గా సాగుతుంది. ఆరోగ్యం విషయంలో శుభకరంగా ఉంటుంది. అనుకోని వనరుల నుండి మీకు రాబడి అనేది కలగగలదు. విదేశీ ప్రయాణానికి సానుకూలంగా ఉంటుంది. అన్ని రంగాలలో అభివృద్ధి అనేది మీరు చెందగలరు. మరి ఈరోజు పూజించవలసినటువంటి ఒక దేవుడు శ్రీ సాయినాథ దత్తాత్రేయ స్వామి. మరి ఈరోజు పరిహారం పేదవారికి వడపప్పు లేదా బొబ్బెర్లు దానం చేయండి. మంచి భాగ్యం, భోగం, ధనం, ధాన్యం అనేది మీకు లభిస్తుంది. శ్రేయస్సు కలుగుతుంది. శుభం భూయాత్.